జరిగింది. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సిపిఐ పట్టణ కార్యదర్శి రాజు గారు, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ జాఫర్ గారు గారు, మరి అదేవిధంగా నియోజకవర్గ సహాయ కార్యదర్శి రమేష్ గారు, ఏఐవైఎఫ్ రాష్ట్ర నాయకులు పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వడానికి పూనుకున్నప్పుడు ఎన్నికలకు ముందు ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి ప్రజలకి హామీలు ఇచ్చి అధికారం చేపట్టినటువంటి వైఎస్ఆర్ పార్టీ అధికారం అనంతరం ఇళ్ల స్థలాల పేద ప్రజలు చాలా మంది ఉన్నారు, వారికి ఇవ్వాలని ఉద్దేశంతో చాలీ చాలని ఒక సెంటు స్థలం, గ్రామాల్లో ఒకటిన్నర సెంటు స్థలం ఇవ్వడం జరిగింది. నిర్మాణానికి లక్ష ఎనభై వేల రూపాయలు అమలు చేసింది. అదేవిధంగా కొన్ని సంవత్సరాల తర్వాత సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు కొన్ని సందర్భాల్లో పేదవాళ్ళ దగ్గర మాట్లాడితే, అన్నా వైఎస్ఆర్ ప్రభుత్వం కేవలం ఒక సెంటు స్థలం ఇస్తుంది, ఈ స్థలం మాకు ఏమీ ఉపయోగపడటం లేదు అని చెప్పేసి ప్రజలందరూ కూడా చాలా మంది సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారికి విన్నవించుకోవడంతో మరి అది రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ క్యాడర్లందరికీ తెలియజేసి ఖచ్చితంగా పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఇచ్చే కార్యక్రమాన్ని చేపడదామని చెప్పేసి ఇరవై ఆరు జిల్లాలలో ఉన్నటువంటి సిపిఐ నాయకులందరినీ కూడా ఉత్తేజపరిచి మరి గత ఐదారు నెలల క్రితం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని తహసీల్దార్ మున్సిపల్ కార్యాలయాల దగ్గర వ్యక్తిగత అర్జీల ద్వారా సమర్పించుకోవడం జరిగింది. మరి దీనికంటే ముందు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా రామకృష్ణ సిపిఐ నాయకులు కోరడం సమముగానే ఉంది. వాటికి ఖచ్చితంగా పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తామని చెప్పేసి పత్రికా ముఖంగా హామీ ఇవ్వడం జరిగింది. మరి హామీ ఇచ్చి ఆరు నెలలు అవుతున్నా ఇంతవరకు అమలు పరచలే. ఎక్కడన్నా చూసి ఏ మండలంలో అన్నా చూడు.